మేడారం జాతర వచ్చినప్పుడు మనం మొదటిసారిగా ఇక్కడ చూడాల్సింది ఏంటంటే మ్యూజియం కూడా ఉంటుంది. చాలామంది ఈ ఆదివాసీ మ్యూజియాన్ని చూడడం చాలామంది మర్చిపోతూ ఉంటారు. సో then ఈరోజు మీకు ఈ ఆదివాసీ ఒక మ్యూజియాన్ని చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రదేశంలో చూడండి.
ఈ ఆదివాసీ మ్యూజియంలో మేడారం రాజుకి పిల్లలు లేనప్పుడు వన్యంలో దొరికిన సమ్మక్కని ఏ విధంగా పెంచారు అనేది ఒక ఘట్టంలో చూపించబడింది. మరి ఒకటి తను ఏ విధంగా పెరిగి పెద్దగైంది అనేది మరొక ఘట్టంలో చూపించబడింది. దాని తర్వాత పగిడిద్దగ రాజులకి ఇచ్చి పెళ్లి చేసిన ఘట్టం కానీ కొన్ని తను పెరిగిన విషయాలని మీకు చూపించారు. చూశారు కదా, ప్రతి ఘట్టాన్ని ఇక్కడ మీకు రాసి చూపించబడింది. అంతేకాకుండా ఆ టైంలో సమ్మక్క ఆ ఉండే గ్రామంలో ఉండే ప్రజలందరికీ వనమూలిక వైద్యం చేసేవారు. అలా పాము కాటుకు గురి అయిన వాళ్ళకి పాము వై పాము కాటు వైద్యాన్ని చేశారు కాబట్టి ఆ ఘట్టాన్ని కూడా ఇక్కడ చూపించబడింది. దాని తర్వాత చిలకల గుట్టకి వెళ్ళిపోయి అక్కడ నివసించే టైంలో దాన్ని చూపించారు. మీకు ప్రతి గు ఘట్టాన్ని గురించి ఇక్కడ వివరించడం జరిగింది. దాని తర్వాత చిలకల గుట్ట మీద యుద్ధ అనంతరం సమ్మక్క అక్కడికి పోయి కుంకుమ భరణిలాగా మారిపోయిన ఘట్టాన్ని, దాని తర్వాత జరిగిన మేడారం సమ్మక్క సారక్క జాతర చూపిస్తున్నారు. ఇక్కడ గద్దెలు కనిపిస్తున్నాయి. కుంకుమ భరణిని కూడా అక్కడ నుండి తీసుకొచ్చే ఘట్టాన్ని మీకు ఇక్కడ దీనిలో చూపించబడింది. అంతేకాకుండా ఆ టైంలో వాడిన సమ్మక్క సారక్కలు ఆ టైంలో వాడిన వస్తువులు కానీ, వాళ్ళు వాడిన నగలు, వాళ్ళ ఇంటి ఉపయోగాలకు సంబంధించిన ప్రతి ఒక్కటి, వేటకు సంబంధించిన కానీ ప్రతి ఒక్కటి మ్యూజియంలో చూపించబడింది.
ఇప్పుడు మనము సమ్మక్క సారలమ్మ ఆదిమ ఆదివాసి మ్యూజియంలోకి వెళ్దాము. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
ఓకే, మీ పేరు సార్?
నా పేరు కుర్సం రవి, అసిస్టెంట్ మ్యూజియం క్యూరేటర్గా ఇక మీ మ్యూజియంలో విధులు నిర్వహిస్తున్నాను.
ఓకే, మాకు కొంచెం లోపల ఏమేమి ఉంటాయి ఏంటి అనేది కొంచెం పూర్తిగా వివరించి చూపించండి సార్.
ఓకే, తప్పకుండా నేను చూపెడతాను.
సరే, యాక్చువల్లీ మ్యూజియంలోకి రావడానికి ఏమైనా టోకెన్స్ ఏమన్నా తీసుకోవాలా, టికెట్ ఏమన్నా?
ఇక్కడ వచ్చేసి ఏంటంటే పది రూపాయల టికెట్ ఉందండి. అంటే పిల్లలకి వచ్చేసి ఫ్రీ ఉంది, ఆ పెద్దవాళ్ళకి వచ్చేసి పది రూపాయల టికెట్ ఉంది, టెన్ రూపీస్ టికెట్.
ఓకే, చూపించండి.
ఓకే, ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ ఓరియంటెడ్ మ్యాప్. ఈ మ్యాప్లో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలను ఉన్నటువంటిది మేడారం నుండి కొన్ని నలభై కిలోమీటర్ ఉన్నటువంటి అరణ్యం ఉంటుందండి.
Okay
ఇంకోటి బౌద్ధ జలపాతం, అంటే ఇప్పుడు పేరుగాంచినటువంటి బౌద్ధ జలపాతం అనేది వర్షాకాలంలో భారీ ఎత్తున వస్తుంది, చతుర్దిశల నుండి వచ్చేటువంటి వర్షపాతం వాళ్ళకున్నట్టు యాభై ఎనిమిది కిలోమీటర్ దూరం ఉంటుంది మేడారం నుండి.
okay ఓకే
మళ్ళీ అదే విధంగా చూసుకుంటే పాండవుల గృహాలు ఉన్నాయి, Laknavaram, మళ్ళీ పాకాల చెరువు, అంటే near Medaram ప్రాంతాల్లో ఉన్నటువంటి నియర్ ఉన్నటువంటి ఒక చూడదగిన ప్రదేశాల నుండి ఇక్కడ మ్యాప్ రూపంలో పెట్టడం జరిగింది.
okay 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 Ramappa కోటగుళ్ళు మొత్తం ఉంది.
రామప్ప కోటలు ఇవన్నీ ఉన్నాయండి.
ఓకే
అదేవిధంగా ఇక్కడ మ్యూజియంలో ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసేసి ఓరియంటెడ్ మ్యాప్, ఇలా ఫస్ట్ ఒక ఆరు గ్యాలరీలు ఉంటాయి.
ఓకే
ఆరు గ్యాలరీలో ఒక సమ్మక్క చరిత్ర సంబంధించినటువంటిది, తర్వాత గిరిజన వేట హంటింగ్ సంబంధించినటువంటిది, తర్వాత ఇంకోటి పవిత్రమైన వస్తువులు, మళ్ళీ అదేవిధంగా మన అగ్రికల్చర్ సంబంధించినటువంటి, అంటే ఒక సమ్ గ్యాలరీస్ సంబంధించినట్టు ఒక ఆరు గ్యాలరీస్ ఉన్నాయండి. ఇక సెకండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసి అక్కడ కల్చర్ సంబంధించినటువంటి ఉన్నాయండి.
ఓకే
ఇక్కడ చూస్తున్నాను సమ్మక్క గ్యాలరీ. సమ్మక్క గ్యాలరీలో సమ్మక్క సంబంధించినటువంటి జీవిత చరిత్ర సంబంధించినటువంటి ఇక్కడ చూస్తుంటే ఎత్తు బంగారం, అంటే ఒక నిలువెత్తు బంగారం ముట్టుకోవడం కోసం నిదర్శనం కోసం ఉన్నట్టుగా ఇక్కడ మ్యూజియం పెట్టడం జరిగింది.
ఓకే
సో ఇది ఒక సమ్మక్కకు సంబంధించిన జీవిత చరిత్ర సంబంధించినటువంటి ఒక స్కల్ప్చర్స్.
okay
దీనికి అనుకూలంగా ఉన్నటువంటి ఆదివాసీ కల్చర్ లో ఉన్నటువంటి గుట్టు గోత్రాలకు సంబంధించినటువంటి పడగ
ఓకే అంటే యాక్చువల్లీ ఏమంటారంటే మొత్తం ఈ టోటల్ మేడారం సంబంధించిన హిస్టరీ మొత్తం అదే ఫ్లాగ్ లో ఉంటుంది అని అంటారు.
అదే ప్లాన్ ఉంటుంది.
ఓకే, అంటే కోడి కోడి వరల్డ్లో ఉంటుంది, అది ఇంకెవరు కోడి అనుకోటి చేయలేదని అంటారు, ఉంటుంది.
ఓకే, ఇది అది కోడింగ్ ఉంటుంది, కోడింగ్ లో ఉంటుంది.
ఓకే ఓకే
సో ఇది సమ్మక్క పెళ్లి రోజున మనకు ఒక నిదర్శనంగా ఒక అడారాలు ఉంటాయి. అడారాల కుండల లోపల తీసుకొచ్చండి ఈ ఐరన్ కుండలు పెడతారు పెళ్లికి, ఆ సంబంధించిన నిదర్శనం.
ఓకే
సో ఆదివాసీ కల్చర్ లో ఉన్నటువంటిది గానుగ నూనె, అంటే వాళ్ళు గా నూనెను ఒకప్పుడు మన ఇప్పుడు వచ్చేసి ప్రాథమికంగా తయారు చేసేది, అప్పుడు ఇప్ప నూనె తీసుకొచ్చేసి ఆ దీంతో మొద్దులతోటి తిప్పుకుంటూ నూనెను తయారు చేసేటువంటి పరికరం అండి.
నూనె తీసేవారు. ఓకే,
సో సెకండ్ గ్యాలరీ, ఈ గ్యాలరీ వచ్చేసేసి
గృహ ఉపకరణాలు, గృహ ఉపకరణాలకు సంబంధించిన ఇవన్నీ.
ఓకే అంటే గృహ సంబంధించినటువంటి వస్తువులండి. ఇక్కడ చూస్తున్న వంటకు సంబంధించినటువంటి తెడ్లు కానీ, అంబలి బుర్ర కానీ, పప్పు బిత్తి కానీ, ఈ కూరకు సంబంధించినటువంటి వుడ్డుతో తయారు చేసినటువంటి ఒకప్పుడు ఆదివాసులు కల్చర్లో ఉన్నటువంటి వాళ్ళు వాడినటువంటి వస్తువులు ఇవి.
ఓకే ఓకే
సో ఇక తిరుబుట్టలు, ఈ తిరుబుట్టలు అనేది మనం వస్తువులు కానీ తీసుకురావడానికి కానీ ఏదైనా తీసుకొచ్చి పెట్టుకోవడానికి దాచిపెట్టుకోవడానికి ఈ బుర్రలు ఉపయోగించండి. ఇక్కడ చూస్తున్నాం సొరకాయ బుర్రలు, అంటే బాటిల్ గార్డ్స్. ఇవి ఇవి ఏంటంటే మనకు సొరకాయలతోటి పచ్చి ఉన్నప్పుడు వాటిని ఎండబెట్టిన తర్వాత వేడి చేసి దాని గింజలను తీసేసి ఒక మూడు రోజులు త్రీ డేస్ ఎండబెట్టిన తర్వాత ఆ గింజలు మొత్తం తీసిన తర్వాత దాని యొక్క నుజ్జు అనేది మొత్తం బయటికి పోయిన తర్వాత దాని ఒక వాటర్ని ట్వంటీ ఫోర్ అవర్స్ని అలా నీళ్ళు పెట్టేసేసి ఒక టూ డేస్ నానబెట్టడం జరుగుతుంది. దాని తర్వాత ఇది ఆ కూలింగ్ అవుతుంది. అది ఒక ఏంటంటే దీని ఒక నిదర్శనం ఏంటంటే వాటర్ వాటర్లో పోస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ కూలింగే ఉంటుంది, ఎట్టి మనిషి తగ్గదు పెరగదు. అలానే ఏ విధంగా నీళ్ళు ఉంటే అలా అలా విధంగా ఉంటాయి. అయితే ఇది ఎందుకు యూజ్ చేస్తారంటే మా ఆదివాసులకు పొలం కాడికి పోయినా కానీ అడిగి పోయినా కానీ ఈ వాటర్ ఇలా పట్టుకొని పోయి పోవడం జరుగుతుందండి.
నేల పీటలు, ఈ పీటలు మనము బంధువులు కానీ ఇంటికి వచ్చినప్పుడు ఈ పీటలు పెట్టి కూర్చోబెట్టేసి అన్నం పెట్టడం కానీ చేయడం జరుగుతుంది.
Okay
పీటలు అంటే ఒక కల్చర్ ఉన్నటువంటి. సో ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ పూజారుల వడ్డలకు సంబంధించింది, పూజారుల వడ్డలకు సంబంధించినటువంటి వస్తువులు అంటే వాళ్ళు వాళ్ళు వాడినటువంటి వస్తువులు అన్నట్టు.
okay
ఇక్కడ ఎందుకు పెట్టినంటే ఈ మ్యూజియంలో పెట్టడానికి కారణం ఏంటంటే ఇక్కడ చూస్తున్న దీపంతో కానీ నెమలి దీపము, అక్కుము అంటే వీళ్ళు పూజారులు ఆ వడ్డెలు అనేటోళ్ళు వాడినటువంటి దేవుని సమ్మక్క దేవుని తీసుకొచ్చేటప్పుడు ఇలాంటి వస్తువులు తీసుకొని వాళ్ళని గద్దె మీద తీసుకోవడానికి కోసం నిదర్శనంగా మనకు మ్యూజియంలో పెట్టడం జరుగుతుంది.
okay
ఇక్కడ చూస్తున్నాం మ్యూజియం మన జాతర సంబంధాన్ని బట్టి ఆ వ్యూస్ అన్నట్టు.
okay
ఇది పగిడిద్దరాజు యొక్క సంబంధించింది, ఇది సారలమ్మ సంబంధించినటువంటి, అది సమ్మక్క సమ్మక్క సారలమ్మ గద్దెలకు సంబంధించినటువంటి ఆ ఫోటోస్ ఉంది.
ఓకే okay okay
ఇది జాతరలో ఉన్న సర్కస్ ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ సంబంధించిన ఫోటోస్.
okay
ఇక్కడ చూస్తున్న మనం ఇక్కడ ఆదివాసీ సంప్రదాయ ప్రకారంగా ఉన్నటువంటిది కొలమానలు. కొలమానలు అనేది దోసడి, దోషానుడు, కిల కిలోలనుడు, తర్వాత అడ్డడు అనే అప్పుడు మాండలిక మా భాషలో మాట్లాడుకున్నటువంటి పదలో అంటే వండు కొలవడం కానీ బియ్యం కొలవడం కానీ ఇలాంటి పరికరాన్ని యూజ్ చేసినటువంటి వస్తువులు అండి. ఇసురాయి, ఇసురాయి అనేది ఇప్పుడున్న ఇప్పుడున్న నాగరికతలో మనకు మిక్సీలు వచ్చినాయి, గ్రైండర్లు వచ్చినాయి. కానీ అప్పుడున్న నాగరికతలు ఎలా ఉందంటే ఆదివాసులు అప్పుడు యూజ్ చేసినటువంటి రోలును రుబ్బడము, ఇసురాయిని రుబ్బడము చేసుకొని ఆ పిండి పండాలతోటి ఆ అప్పాలు చేసుకోవడానికి చేయడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నాం మంచం, ఇది అడవి నుండి సేకరించినటువంటి మన వెదురు వెదురుతోటి తీసుకొచ్చినటువంటి మంచం.
okay వెదురుతోటి చేస్తారు. ఓకే
ఇప్పుడు నులక మంచం పోయింది, అప్పుడు ఉన్నట్టు అడవి నుండి కోకిటి నార తీసుకొచ్చేసి నులక మంచం పెట్టేది. అదేవిధంగా మన వెదురుతోటి తయారు చేసిన మంచం ఉండేది. కానీ ఇప్పుడు ఏదో నవారు వచ్చింది, నవార్ తోటి నవారు మంచాలు పడుకోవడం జరుగుతుంది. అప్పటికిప్పుడు డిఫరెంట్ ఉందని చెప్పేసి ఒక చారిత్రకంగా ఉన్నటువంటి మ్యూజియంలో పెట్టడానికి నిదర్శనంగా ఇక్కడ ఉందండి. సో అదేవిధంగా మన ఇక్కడ బుట్టలు, ఈ బుట్టలు కూడా వెదురు అడవి నుండి సేకరించినటువంటి వెదురు నుండి తయారు చేసినటువంటి బుట్టలు. ఈ గినుగు, ఈ గినుగు అనేది ఏంటంటే మన పొలం కాడికి పోయినా కానీ ఆ వర్షం పడ్డప్పుడు నీడ కానీ పెట్టుకోవడానికి గినుగుని యూజ్ చేస్తారు, టోపీ లాగా.
ఓకే టోపీ.
సో ఉయ్యాల, ఈ ఉయ్యాలంటే పిల్లల్ని ఊగడానికి కానీ ఇది మన అంటే వెదురుతో తయారు చేసినటువంటిది. ఇక్కడ అగ్రికల్చర్ గ్యాలరీ అండి, third gallery agriculture gallery. Agriculture గ్యాలరీలో మన ఉన్నటువంటి ఆదివాసులు ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్క వ్యవసాయ సంబంధించినటువంటి పనిముట్లన్నీ ఇక్కడ ఉన్నాయండి. కత్తిపీట, సిరిశాప, ఉట్టిలు, అదేవిధంగా మనకు నాగరికతలో ఉన్న నేగలి. ఇప్పుడు మన ట్రాక్టర్తో దున్నుతున్నాం, కానీ ఒకప్పుడు ఈ నాగలితోటి దున్నేది, ఆ దున్ని నాటు పెట్టేది, నాటు నాటు పెట్టేసేది, దీనికి ప్రతి దానికి దీన్ని యూజ్ చేసేదండి. మొక్కజొన్నగా దున్నడానికి కానీ, బొబ్బర్లు దున్నడానికి కానీ ఈ నాగలికి నాగలితోటి దీని ఒక ప్రత్యేకంగా నాగరికత ఉందండి. అలా దీనికి ఒక చరిత్ర రూపంలో ఉందండి. సో విత్తనాల లొట్ట, విత్తనాల లొట్ట, పులికర్ర, సేకరణ బుట్ట, పార. ఈ విత్తనాల లొట్ట అనేది మనము విత్తనాలు వేసుకోవడానికి వెనకాల నాగలి వెనకాల కట్టడం జరుగుతుంది. వెనకాల నుండి గింజలు వేసుకుంటూ ఒక్కొక్కటి క్రమ పద్ధతిలో పోవడానికి ఈ విత్తనాల లొట్టను యూజ్ చేస్తారు. అదేవిధంగా మనకు కప్పెర, ఇత్తడి బొనగ, ఒడిసెల, ఇవి ఎందుకు ఇక్కడ పెట్టినామంటే ఈ లొడుగు అనేది, ఈ ఈ కప్పెర అనేది పశువులో కడతారండి. పశువులో కట్టేసి క్రమంలో ఏదైనా ఒకటి అడిగి పోయినప్పుడు ఇక సపోర్ట్ చేస్తా అంటే అన్ని అన్ని జంతువులన్నీ ఒక మన ఆవులు కానీ బర్రెలు కానీ ఒక అడిగి పోయి మేతకు పోతాయండి. దానికి నిదర్శనంగా ఇప్పుడు పెట్టడం జరిగింది. కొడవళ్ళు, చిన్న బాడిసె, పారె, కత్తె.
ఓకే
ఇక్కడ చూస్తున్నాము లొడుగు. ఈ లొడుగు మీదలు పెట్టడానికి ఎందుకంటే ఈ లొడుగు అనేది మన మొక్కజొన్నలో కాపరి కోసము మా మంచం ఉంటుందండి. ఆ మంచం ఉంచండి, చివరి భాగంలో భాగంలో ఈ ఒక వెదురుతోటి వేసేసి కట్టడం జరుగుతుంది. కట్టేసిన తర్వాత ఇది ఏం చేస్తామంటే సపోర్ట్ చేస్తే అది లోడ లోడ సౌండ్ వస్తుంది.
ఓకే
అలా సౌండ్ వచ్చినప్పుడు పక్షులు కానీ పందులు కానీ ఇతర జంతువులు కానీ పారిపోతాయి.
ఓకే
అప్పుడు ఉన్నటువంటిది. ఇప్పుడు ఏం కడుతున్నారు, సీసాలు కడుతున్నారు.
సీసన్.
సీసాలు ఏదో రకరకాల టెక్నాలజీ తోటి యూజ్ చేసేసి యూజ్ చేస్తున్నారు. ఒకప్పుడు దీంతో యూజ్ చేస్తారు, లోడుగు అంటారు దీని పేరు అండి.
ఓకే, అంటే లొడుగు అంటే ఏదైనా పక్షులు అవి ఇవి రాకుండా సౌండ్ చేసుకునే ఒక
ఆ సౌండ్ చేస్తే తాడు ఉంటుందండి, ఇట్లా ఈ పర్సన్ తాడు ఉంటుంది. తాడు అది ఊపుతుంటే ఈ ఈ కర్రలు ఏం చేస్తే వాటికి అక్కడక్కడ సౌండ్ వస్తుంది.
ఓకే టక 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 కొట్టుకుంటుంది.
ఇప్పుడు ఎప్పుడు అది కిట్ట లేచిపోతుంది.
ఓకే
దూడకర్ర, పురికట్టే.
ఓకే
ఈ పురికట్టని మనం ఏదైనా తాడు పేరు పేర్చేటప్పుడు ఈ పురికట్టని సైడ్ నుండి చుట్టు చుట్టుకుంటే కడతారండి. ఇది
అవును.
కావడి బద్ద, మనం నీళ్లు పోయడానికి కావడి బద్దని యూజ్ చేస్తారు. ఇది కావడి బద్ద.
ఓకే ఓకే
ఇది కోలగుట్టు టిక్కిరి. కోలగుట్టు టిక్కిరి ఏంటంటే కోలను మనం పొదుపు పెట్టుకోవడానికి పైన పెడతారు. ఇది ఎందుకు పెడతారంటే వెదురుతో తయారు చేసినట్టు, ఇదే వెదురుతో తయారు చేసినట్టు.
ఓకే
దీనికంటే జాగ్రత్త, ఎందుకంటే ఇలా పెడితే పాములు కానీ ఏమి రాకుండా జాగ్రత్త కోసం ఉన్నట్టుగా ఈ టిక్కర్ని యూజ్ చేయడం. కల్లంకర్ర, కల్లంకర్ర అనేది మనం వడ్లను ఆ వడ్లను గడ్డిని వేరు చేయడానికి కల్లంకర్రతోటి తీసేస్తాం.
దిమ్మిస, ఈ దిమ్మిస అనేది మనం ఇప్పుడు వచ్చేది రోలర్తో రుద్దుతాంటాం. ఇది ఒకప్పుడు ఏం చేస్తారంటే ఆదివాసులు ఉన్నటువంటి కల్చర్లో మట్టిని మంచిగా లెవెల్ చేసుకోవడానికి దిమ్మిసను యూజ్ చేసేది. సో దుసవేరు అని దుసవేరు తీగ, దుసవేరు తీగ ఏంటంటే ఏదైనా మన వరి పొలంలో ఉన్నటువంటి ఆ మొదటిగా వచ్చే విత్తనాలు ఉంటాయి. ఆ విత్తనాలను ఏం చేస్తారంటే దీంతో ఇలా ఇలా అనడం వల్ల ఆ విత్తనాలు ఏం చేస్తారంటే మొదటి వచ్చే విత్తనాలను నిలబడిపోతాయి. వీటితోటి మనం అట్టులు చేసుకోవడానికి కూడా ఉపయోగిస్తారు అన్నమాట.
ఓకే
ఇక్కడ మన మ్యూజియం క్యూరేటర్ రూమ్ అండి.
okay
fourth gallery hunting, అంటే వేట, ఆదివాసులలో వేటలు, వేట విధానంలో వాళ్ళు వాడినటువంటి వస్తువులు, అంటే ఆ వేట పోయినప్పుడు అటువంటి ఏమేమి పరికరాలు ఉన్నారో ఈ గ్యాలరీలో పెట్టడం జరిగిందండి.
okay
తేనె బుట్ట అంటే మనం తేనె తీయడానికి ఈ బుట్ట తీసుకుపోతుంది పెడతాను. ఆ తేనెని అలా తేనె వేసుకొని తీసుకురావడం కోసం ఇది యూజ్ చేసే పరికరం. ఇది ఎలక బోను. ఈ ఎలక బోను అనేది మనం ఎలకలు చంపడానికి కోసము, ఇంటికి వచ్చినప్పుడు ఎలకలు చంపడానికి కోసం ఈ బోన్ యూజ్ చేస్తారండి. బర్సె, ఈ బర్సె మనం రాత్రిపూట అడిగి షికారు పోయినప్పుడు ఈ బర్సెతోటి పొడిచి చంపే జంతువులు చంపేదానికి దీని రక్షణ గురించి పొడిచేదాన్ని.
రక్షణ గురించి
గులేరు, గులేరు అనేది మనం పిట్టలు కొట్టడానికి యూజ్ చేస్తారండి. ఈ చేపల బుట్ట, ఇక చేపలు గాలని కానీ ఆ ఇస్రోలకు పట్టిన చేపలన్నింటినీ ఈ బుట్టలు వేసుకొని తీసుకొస్తారండి.
ఓకే. బాణం,
బాణాలు, విల్లంబు, ఇవి ఈ జంతువులు కానీ చంపడానికి పెడతానండి. ఇది ఆ, పందికోర అండి. ఈ పందికోర ఎందుకంటే పంది అనేది దీని దీని ఒక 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 రూపంలో ఉంటుందండి.
ఓకే. అంటే పందికి సంబంధించిన పళ్ళును ఆ పార్ట్.
పంది పందికి సంబంధించిన అంటే కూర అండి.
ఓకే
అలానే చూస్తుంటే మనకు దుప్పి కొమ్ములు, దుప్పి కొమ్ములు అనేది లే లేడీ దానికేమో ఈ విధంగా ఉంటది, ఆ మగదానికి ఆ విధంగా ఉంటుంది.
ఓకే
ఇక్కడ బాణం, ఇది మావు, ఇది చేపలు పట్టడానికి మావు. ఈ మావు అనేది మనం చేపలు పట్టడానికి యూజ్ చేస్తారండి.
ఓకే
మళ్ళీ ఇక్కడ చూస్తున్నాం ఊత,
ఓకే.
ఊత ఇది కూడా చేపలు పట్టడానికి యూజ్ చేస్తారు. ఇది ఏ విధంగా చూపెడతారంటే ఒకవేళ మనం ఆ చెరువు పోయినప్పుడు ఆ చేప ఉందని చెప్పేసి గ్రహించేసి ఇక ఎంబటే ఇలా వేయడం జరుగుతుంది. గుంటన వేసిన తర్వాత చేపెట్టి చూసేసి ఆ ఉన్నదనుకో చేప తీసేసి ఆ అందులోకి వేసుకొని తీసుకెళ్తారండి.
చేపలు
ఇస్రోల, ఈ వల మనము ఇక చూస్తున్నాం ఇస్రోలు వేస్తాను. ఈ వాకు పైన కానీ చెరువు పైన కానీ ఇస్రోలు వేస్తాను. అదేవిధంగా మన గాలం, చేపల వేట గాలం అంటే ఇవన్నీ ఒక ఆదివాసీ కల్చర్లో ఉన్నటువంటి వాడినటువంటి వస్తువులు అండి.
ఓకే.
ఇవి వేటకు సంబంధించినటువంటి గ్యాలరీ. ఈ గ్యాలరీలో ఉన్నటువంటి ప్రతిదీ కానీ ఆ రక్షణ కోసం కానీ, ఆ జంతువుల వేట కానీ, ఆ తర్వాత ఫుడ్ తినడానికి కోసం కానీ ఇవి ఇట్లాంటి వస్తువులన్నీ యూజ్ చేసినటువంటి అటువంటి ఆనవాళ్ళని తీసుకొచ్చి పెట్టడం, మ్యూజియంలో పెట్టడం జరిగింది.
Tribal culture
okay. కళలు మరియు సంస్కృతి.
fifth gallery fifth gallery tribal culture సంబంధించి ఇక్కడ చూస్తున్నాం కొమ్ము డ్యాన్స్.
ఓకే.
కొమ్ము డ్యాన్స్ అనేది మాకు ఈ కోయ కల్చర్ ఉన్నటువంటి కొమ్ము డ్యాన్స్. ఇది ఇప్పుడు ప్రతిదీ ప్రతి పండగ కానీ ఏదైనా పండగ కానీ దేనికైనా ఒకేషన్ అప్పుడు మా కొమ్ము డ్యాన్స్ తోటి డ్యాన్స్ చేయడం జరుగుతుంది. ఈ అడవి దున్నపోతు కొమ్ములు అండి, ఈ నెమలికలు, నెమలికలతోటి డ్యాన్స్ చేయడం జరుగుతుంది.
ఓకే.
వేషధారణ మొత్తం టీ షర్టు, ఈ పర్ పర్కిడ్
ఓకే. ఓకే. అంటే వాళ్ళు వేసుకునే వస్త్రాలు అవన్నీ.
వస్త్రాలు,
వస్త్రాలు, మళ్ళీ వాళ్ళు కట్టుకునే గజ్జలు.
ఆ గజ్జలు గజ్జలు గిల్లి గజ్జలు, చిడతలు. ఈ చిడతలు అనేది మళ్ళీ వేరండి.
ఓకే.
చిడతలు అనేది భజన భజన చేయడానికి చిడతలు యూజ్ చేస్తారు.
అంటే ఇట్లా కొట్టేది అది. ఓకే.
కోలాట కర్రలు అవి.
ఓకే. అంటే వాళ్ళు వేసుకున్న దారుణం అవి.
ఈ తూతకమ్మ అండి, తూతకము ఈ తూతకము అడి అడిబర్ర నుండి తీసుకొచ్చినటువంటి తూతకము. ఈ తూతకము ఎందుకంటే యూజ్ చేస్తారంటే మా అడవిలో ఉన్నటువంటి కాపరి ఉంటాడు, అంటే పశువుల కాపరి. ఆయన ఉదయం తొమ్మిది గంటలకు ఊతాడు అన్నట్టు. చూస్తే అప్పుడు ఉన్నటువంటి ఆ గ్రామాలు ఉన్నటువంటి ఆదివాసీ గ్రామాలు ఉన్నటువంటి ఆవులు ఆవులు కానీ బర్రెలు కానీ వదిలిపెడతారు. వదిలిపెట్టేటప్పుడు అన్ని ఒక్కడికి వచ్చి ఆ కాపరి ఏం చేస్తాడు, అడవిలో తీసుకుపోతారు తినిపించి. మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు వచ్చి తిరిగి ప్రయాణం పడేటప్పుడు మళ్ళీ తూతకం అవుతారు. అంటే వచ్చినప్పుడు ఆ వస్తున్నాయి అని చెప్పేసి అంటే అనౌన్స్మెంట్ చేసినట్టు అనౌన్స్మెంట్ చేసేసి అప్పుడు ఇక మళ్ళీ వాటిని జంతువులు కానీ కట్టుకోవడానికి మళ్ళీ వస్తుంది మార్నింగ్ తూతకంతో చేస్తారు. ఇక్కడ కళ్ళు సంబంధించినండి, కళ్ళకు తాటికల్లు తాటికల్లు అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే కల్చర్ ఉన్నటువంటిది ఈ వీటిని మొత్తము వెదురుతో తయారు చేసినటువంటి, అంటే అప్పుడు కుండ లేనప్పుడు ఈ వెదురుతోటే మనకు తాటికి పెట్టేసింది, అలా దీన్ని యూజ్ చేసినట్టు.
ఓకే.
ఇవేమో వచ్చేసి మన ఇప్పసార తయారు చేసినట్టు.
ఓకే.
ఇప్పసార మెకానిజం ఉంటుంది దానికి, ఒక కుండ ఈ విధంగా ఉంటుందండి, ఒక కుండ ఉంటుంది, దీనిపైన ఆ కట్నం పెడతారు.
ఓకే. ఓకే.
ఆ కట్నంకి పైన అటు సైడ్ ఇటు సైడ్ ఒక పైపులు పెట్టేస్తారు. పైపులు పెట్టేసినప్పుడు ఒక పక్కనేమో నీళ్లు పోతే ఒక పక్కన ఆవి రూపంలో కళ్ళు తయారు చేస్తారు. అది ఇప్పుడు దాన్ని తాగుతున్నారు అన్నమాట. అంటే ఒక న్యాచురల్గా ఉన్నటువంటి ఇప్పసార.
అంటే అప్పట్లో అప్పట్లో ఉండే పొయ్యిలు, ఈ పొయ్యిలు వీటిని విత్తనాలు పేలాలు చేసుకున్నారు.
ఇవి అట్లాంటివి అప్పుడు ఉన్నటువంటి పొయ్యిలు, ఈ ఆ పేనాల మన పేనాలు నేర్పడం కోసం వీటిని యూజ్ చేస్తున్నాం. ఇక్కడ చూస్తున్నామండి డ్రమ్, డోలు కొయ్య. అంటే డోలు డోలు కొయ్యలో పెద్ద సౌండ్ తోటి కొట్టేదండి. కొమ్ము డ్యాన్స్లు ఉన్నటువంటి కల్చర్ ఉన్నటువంటి ఈ డ్రమ్స్ తోటి కొట్టుకుంటే డ్యాన్స్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఇది డోలి. ఈ డోలి అనేది ఇప్పుడు సమ్మక్క దేవుని తీసుకొచ్చినప్పుడు ఈ డోలి వాయిద్యాలతో సమ్మక్క దేవుని తీసుకొస్తారండి.
ఓకే.
ఈ శబ్దం ద్వారా అంటే సమ్మక్క దేవుని అనేది తీసుకొని గద్దె మీద తీసుకోవడానికి జరుగుతుంది, ముందుగా కొట్టుకున్నట్టు ఇవాళ ఆ విధంగా తీసుకొస్తుంది.
ఓకే.
ఇది ఆరో గ్యాలరీ, హ్యూమన్ ఓరియంటెడ్ గ్యాలరీ. ఈ గ్యాలరీలో ఉన్నటువంటి కల్చర్లో ఆదివాసీ ఆడవాళ్ళు వేషధారణ కల్చర్ సంబంధించిన వాళ్ళు వాడినటువంటి వస్తువులు ఏ విధంగా ఉన్నాయంటే కడియాలు పెట్టేది, కడియాలు, వడ్డానము, కాళ్ళ కడియాలు, అందెలు, ఈ దండ కడియాలు,
ఓకే
స్త్రీ వేషధారణ,
ఓకే
ఏమో అలంకరణ సామగ్రిలు, సూట్ కేసు అంటారు కదండి, సూట్ కేసులో కంకపెట్ట, సందుగా సందుగా అంటారు, కంకపెట్ట, సందుగా సందుగా సందుగలో పెట్టుకుంటాను అని చెప్పేసి వస్తువులు ఏవో దువ్వాన కానీ, ఆ పౌడర్ కానీ, మిగతా ఉన్నటువంటి ఆ కమ్మలు కానీ దాచిపెట్టుకోండి, సందుగలో పెట్టుకోండి, దాచిపెట్టుకుంటాను.
ఓకే మనం దాన్ని ఏమంటారు, సందుగా అంటారు. ఎస్ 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 అదే
అంటే ఇది ఇది ఎందుకు పెట్టినామంటే ఇది కనుమరిపోతున్నాయి. కనుమరిపోయే క్రమంలో అది ఒక ఇష్టలకు వంద సంవత్సరాలుగా పూర్తి చేసుకున్న సందర్భంలో ఆ మ్యూజియంలో ఈ వస్తువులను తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఈ పని మొత్తం ప్లాస్టిక్ ఇక ఇతర ఇతర బాక్సులతో చేయడం వల్ల అవంతా ఆ కల్చర్లో పోయి ఈ అంతా మొత్తం మన మ్యూజియంలో పెట్టడం జరుగుతుంది.
లేటెస్ట్ జనరేషన్ చేంజ్ అవుతున్న కొద్దీ అన్ని చేంజ్ అవుతూ వచ్చినాయి.
జనరేషన్ అవును చేంజ్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నాం సీడ్స్ అంటే ఇప్పుడు మా ఈ అడవి ప్రాంతంలో ఉన్నటువంటి సీడ్స్ అన్నట్టు, అంటే గింజలు, అంటే అన్ని రకాలుగా గింజలు, నల్ల జీడి గింజలు, ఈ జీడి గింజలు, నల్లగడ్డలు, దుస్తవర్ణులు, పూసు గింజలు, ఇప్ప గింజలు.
ఓకే,
ఆ జీడి గింజలతోటి ఏం చేస్తారంటే ఏమైనా పుండు తగినా కానీ ఒక నాటు వైద్యం లాగా ఆ పుండుకు ఆ జీడి గింజ రసం తీసి పెట్టుకోవడం తర్వాత ఆ పుండు మానిపోతుంది.
అవును.
ఒక నాటు వైద్యం లాగా యూజ్ చేస్తుంది. నల్లగడ్డలు అనేది ఏంటంటే ఆ అడవిలో దొరుకుతాయండి. ఈ అడవిలో ఉన్నటువంటి నల్లగడ్డలు, ఆ నల్లగడ్డలు తింటే అప్పుడు జ్వరం కానీ దగ్గు జలుబు కానీ, దాన్ని ఉడకబెట్టుకొని తింటే జలుబు కానీ దగ్గు కానీ ఎటువంటి రాకుండా రోగాలు రాకుండా అది ఉండేదండి.
అంటే అప్పట్లో అప్పట్లో డాక్టర్లు లేరు కాబట్టి ఆ వనమూలికల వైద్యంతో చేసేవారు కాబట్టి అవి కూడా ఇందులో ఉపయోగించేవారు.
ఇప్పుడంతా మొత్తం అప్పట్లో వాళ్ళ ఇవే. అవునా. ఇక్కడ చూస్తున్నాం మీరు ఈ నారలు అంటే ఇప్పుడు నారలు అనేది నడప నార, మోతిక నార. ఈ నారలతో తాళ్ళు ఇప్పుడు వచ్చి తాళ్ళు వచ్చినాయండి.
ఓకే
ఒకప్పుడు ఈ నారలతోటే కట్లు కట్టుడు, ఎలుగు కట్టు కట్లు కట్టుడు, ఆ మంచానికి మంచం కట్టుడు. ఈ మంచం తయారు చేసి కోపిరితోటే, ఈ కోపిరితో పిండేసేసి నులక మంచం తయారు చేస్తుంది.
ఓకే
ఆ విధంగా ఉండాలి.
ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. అక్కడ కూడా సిక్స్ ఉన్నాయన్నా మీకు?
ఫస్ట్ అక్కడ కూడా సిక్స్ ఉన్నాయి, ఆరు గ్యాలరీస్ ఉన్నాయి.
గైస్ చూశారు కదా, అంటే ఆదివాసీ కాలంలో ఉన్న అన్ని కల్చర్లు కానీ, వాళ్ళు ఉపయోగించిన పనిముట్లు కానీ, వాళ్ళు వేటకు వెళ్ళినప్పుడు అవి కానీ ప్రతిదీ ఇక్కడ చూపించడం అయింది. ఎందుకంటే జనరేషన్ చేంజ్ చేంజ్ అవుతున్న కొద్దీ అన్నీ చేంజ్ అయిపోతున్నాయి. కానీ మన పురాతన వాళ్ళు ఏ విధంగా వచ్చారు, వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, ఏ విధమైన వస్తువులు వాడారు అనేది దీంట్లో ఈ మ్యూజియంలో మీకు పూర్తిగా కనబడుతుంది. కాబట్టి మీరు మీ పిల్లల్ని ఫ్యామిలీస్ తోటి అందరు వచ్చినప్పుడు ఈ ప్రదేశాన్ని పక్కా మీరు విజిట్ చేయండి, చాలా బాగుంటుంది.
చెప్పండి sir.
ఇక్కడ గ్యాలరీ చూస్తున్నాం. ఇది దేవతల గ్యాలరీ. అంటే ఇక్కడ ఉన్నటువంటి సమ్మక్క గుడి మన నాగులం, మన నాయకపోలు గుడి అన్నట్టు.
Okay ఓకే
నాయకపోలు తెగ సంబంధించిన అంటే ఇక్కడ ఉన్నాడు రెండు రెండు తెగలు, కోయ, నాయకపోలు.
okay ఓకే
నాయకపోలు తెగలు ఉన్నటువంటి దేవాలయాలు పదమూడు దేవాలయాలు ఉంటాయండి.
okay
ఆ పదమూడు దేవాలయాలు లక్ష్మీ దేవార, పోతురాజు, పిట్టమూర్తి, ఆ గుర్రం పోతురాజు, భీమన గజాలు, సింగంబోయుడు, ఇలా పదమూడు వాళ్ళకు నాయకపోలు తెగ సంబంధించిన దేవాలయాలు ఉన్నటువంటి ఆనవాళ్ళుగా ఇక్కడ పెట్టడం జరిగింది.
okay okay chart అటునే. ఓకే
ఇక్కడ కోయ డ్యాన్స్ కల్చర్ సంబంధించిన ఇక్కడ ఉన్నటువంటి కొమ్ము కోయ డ్యాన్స్ అనేది మాకు ఒక ప్రత్యేకంగా కల్చర్లో ఇప్పుడు దాన్ని గుర్తించినటువంటిది కల్చర్ సంబంధించినటువంటిలో ముఖ్యంగా ఉన్నటువంటి కోయ డ్యాన్స్ అండి.
ఓకే ఓకే
దీనికి నిరసనగా లేడీస్ ఎగురుతారు, ఈ విధంగా డ్రమ్స్ కొట్టుకుంటూ డ్యాన్స్ చేస్తారు. ఇది ఎందుకు చేస్తారంటే పండుగ సందర్భంలో కానీ, లేకుంటే దినాలు చేసే క్రమంలో కానీ, ఏదైనా పెళ్లి సమయంలో కానీ అప్పుడు ఈ యొక్క కల్చర్ని తీసుకొని మా ఇంటి ముందు చేయడం జరుగుతుంది.
పెళ్ళిళ్ళు.
దాని నిదర్శనంగా ఇక్కడ మ్యూజియంలో పెట్టడం జరుగుతుంది. సో ఇక్కడ చూస్తున్నాం పెయింటింగ్ గ్యాలరీ, చిత్రలేఖన గ్యాలరీ.
Okay
ఈ పెయింటింగ్ గ్యాలరీ అని అంటే కోయ కల్చర్ సంబంధించినటువంటి వాళ్ళ జీవన విధానం ఏ విధంగా ఉన్నది, దాన్ని ఉట్టిపడే విధంగా వాళ్ళ యొక్క పెయింటింగ్ అనేది ఈ రూపంలోకి మన కోయ పెయింటర్స్ వారు చేసినటువంటి స్కల్ప్ ఇవి క్యాన్వాస్ ఇవన్నీ
okay cultural art gallery.
Cultural and arts. ఇక్కడ చూస్తున్నాం పడగల్స్ అన్నట్టు. పడగలు ఇప్పుడు ఈ రోజున పగిడిద్దరాజు పడిగ, పగిడిద్దరాజు పడిగ అనేది మన ఉన్నటువంటి ఒక గొట్టు గోత్రాల్లో ఒక నాలుగు గోత్రాలకు సంబంధించినటువంటి పడిగ.
Okay
అలా అదే విధంగా మన గండబిరెంట్ పక్షి, గండబిరెంట్ పక్షి ఏంటంటే ఈ ఆదివాసులో ఉన్నటువంటి బండాన్ రాజు ఐదో గొట్టుకు సంబంధించినటువంటి ఈ పడగ.
ఓకే
అదే విధంగా మన గోవిందరాజు పడగ,
మీ ఆదివాసీల గోత్రాల గురించి అని.
గోత్రాలకు సంబంధించినటువంటి పడగలు, పడగల్లో ఉన్నటువంటి మా ఇందులో ఉండిపోతుంది చరిత్ర గోవిందరాజు పడగ.
ఓకే, గోవింద గోవిందరాజా.
ఇది సమ్మక్క పడగ, సమ్మక్క పడగ వచ్చేసి ఐదో గోత్రాలకు సంబంధించింది.
ఓకే
సారలమ్మ పడగ మనం ఆ విధంగా మనకు అంజనీ దేవుని తీసుకుని వస్తారండి సమ్మక్క.
ఓకే ఈ సమ్మక్క పడిగలో అంటే అప్పట్లో ఎలా నివసించారు, ఎలా ఉన్నారు, ఏమేమి ఉన్నాయి అంటే అన్నీ ఇందులో కనబడుతూ ఉంటాయి.
అవును, ఇప్పుడు ఈ రోజున మన టెంపుల్ని కూడా దాన్ని హిస్టారికల్ ప్లేస్ లాగా చేయాలని చెప్పేసి మన మన రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించడం జరిగింది చూసినావా.
ఏనుగులు, గుర్రాలు.
అదే వాటిని కల్చర్లో కావాలని చెప్పేసి అన్నప్పుడే ఇవి వీటన్నిటిని ఈ శిల్ప ఈ స్కల్ప్చర్స్ అన్నింటినీ అక్కడ మన గద్దె మీద పెట్టడానికి ఈరోజు అక్కడ మన గద్దె మీద పెట్టడానికి దాన్ని చేస్తున్నాం, వర్క్ చేస్తున్నాం.
ఓకే, అంటే పగడ దీనిలో.
పడగలు ఉన్నటువంటి ప్రతిదీ సిక్టోగ్రఫీ ఉన్నాయా అవన్నీ అక్కడ పెడుతున్నాను.
ఇక్కడ చూస్తున్నాము ఈ మన ఆదివాసీ కల్చర్లో ఉన్నటువంటి గూడయుతం. అంటే ఈ గూడయుతం అనేది ఏంటంటే మనం చేపలు తీయడానికి, నీళ్లు చల్లడానికి దీన్ని యూజ్ చేస్తుంది.
అంటే ఒక గుంటలో ఉన్న నీళ్ళని బయటికి పారబోయడానికి.
గుంట నీళ్ళని చల్లదాని కోసం యూజ్ చేస్తారు. మరి మూట గిరిక, బావి గిరిక, ఇవి మన బావికి సంబంధించండి. బావిలో ఉన్నటువంటి మన నీళ్ళు తోడడానికి ఆ గిరికని, మధ్యలో గిరిక ఉంటుందండి, ఆ గిరికని యూజ్ చేస్తున్నటువంటి
ఒక గిరికం. అంటే తాడు ఏదైనా లోపల నుంచి వస్తూ సులువుగా రావడానికి ఇట్లా
తాడు పెట్టి చూస్తాను సులువు కావడం కోసం ఉన్నట్టుగా గుంజాను. ఈ చేపల వాట తిరుగుబుట్ట, ఈ చేపలు ఎండ ఎండ చేపలు ఎండబెట్టుకోవడం కోసం ఈ తడక యూజ్ చేస్తుంది.
ఆరబెట్టారు. ఓకే,
చేపల బుట్ట
ఇవన్నీ హిస్టరీకి సంబంధించిన ఓల్డ్ పిక్చర్స్.
ఇక్కడ ఇవన్నీ హిస్టరీ సంబంధించిన అండి, సమ్మక్క సంబంధించినటువంటి ఫొటోస్ అండి. మన సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించినటువంటి ఫొటోస్ అండి.
ఓకే,
ఈ మేడారం జాతరకు సంబంధించిన ఫొటోస్ అండి.
అంటే ఈ జాతర ఏ ఏ ఇయర్ నుండి జరుగుతుందన్న మొత్తం?
ఇక్కడ ఇయర్ నుండి వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ నుండే స్టార్ట్ అయింది. నైన్టీన్ సిక్స్టీ అంటే నైన్టీన్ ఫార్టీ నుండే స్టార్ట్ అయింది జాతర. కానీ అది అప్పుడు ఉన్నటువంటి కల్చర్ ఉన్నటువంటి అక్కడ ఓన్లీ ఒక ఐదారు ఊర్లు కలిసేసి ఒక పండుగ రూపంలో చేయడం జరిగింది అప్పుడు. అది క్రమక్రమంలో నైన్టీన్ సిక్స్టీ టూకి వచ్చిన తర్వాత గవర్నమెంట్ వాళ్ళు ఎండోమెంట్ వాళ్ళు ఇంకొక ఇద్దరు పెట్టడం జరిగింది. దాని తర్వాత అట్నే క్రమంలో ఒక రెండు సంవత్సరాలకు రెండు సంవత్సరాలు జాతర జాతర అనుకుంటాం. మామూలుగా అప్పుడున్న జనాభాకు తగ్గట్టుగా పెరుగుకుంటూ రెండు సంవత్సరాలు పెరుగుకుంటూ పెరుగుకుంటూ రావడంతో నైన్టీన్ నైన్టీ సిక్స్ తర్వాత అప్పుడు రాష్ట్ర ప్రభుత్వము ఈ జాతీయ రాష్ట్ర పండుగ గుర్తించడం తర్వాత అప్పుడు పబ్లిక్ అనేది పెరగడం జరిగింది. ఇక్కడ ప్రొజెక్టర్ రూమ్ అండి. ఈ ప్రొజెక్టర్ రూమ్ లో ఉన్నటువంటి డాక్యుమెంటరీ ఏంటంటే సమ్మక్క సారలమ్మకు సంబంధించినది జీత ఇక్కడ ఉన్న జాతర జరిగినటువంటి కార్యక్రమాలు కానీ, జాతర అభివృద్ధి పనులు కానీ కార్యక్రమాలు కానీ, ఈ యొక్క మ్యూజియం సంబంధించిన హిస్టరీ కానీ ఈ యొక్క ప్రొజెక్టర్ పెట్టి చూపించడం కోసం చూసి ఇక్కడ పెట్టడం జరిగింది.
ఓకే,
లాస్ట్ కట్ట మంచిది పిల్లల చేప అండ్ ఇదండి. చూడ ఇది చూస్తున్నామండి.
థ్రెడ్స్
ఇక్కడ కో కోపిరి ఇంతకుముందు చూపి చెప్పడం జరిగింది కదా, ఆ అడవి నుండి సేకరించినటువంటి ఆ కోపిరిని తీసుకొచ్చి ఈ విధంగా అల్లుతారండి. దీని ఇది ఇక్కడ ఉంటుందండి. దాంతో పరికరం ద్వారా కోపిరి నేత పరికరం, ఆ పరికరం ద్వారా నుండి అల్లేసి ఈ నులక మంచం తయారు చేస్తుంది. నులక మంచం, ఈ నులక మంచం అనేది ఏంటంటే మనకు రాత్రి పూట పడుకుంటే దాని ఒళ్ళు నొప్పులు రాకుండా ఒక ప్రశాంతంగా నిద్ర వస్తుంది, ఎటువంటి స్ట్రెస్ లేకుండా రిలాక్సేషన్. ఇప్పుడు నవర్ మంచంలో పడుకుంటే నొప్పులు పెట్టడం అది జరగడం అంత రకరకాల అవుతుంది. అందుకని అప్పుడే ఉన్నటువంటి వాళ్ళు ఉన్నటువంటి నాగరికతలు ఉన్నటువంటి ఆదివాసులు అప్పుడు ఈ కోపిరి దారి తయారు చేసి నులక మంచంలో పడుకుంటే ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి ఇక అంటే ఇప్పుడు అన్ని పక్క జరిగిపోయిందండి.
అంటే బాడీకి అవి ఒత్తుకుపోతా ఉంటే అదొక ఫిట్నెస్ ఉంటుంది, రిలాక్స్.
అందుకు రిలాక్సేషన్ వస్తుంది, రిలాక్సేషన్ వస్తుంది.
ఊ- ఊత చేప, చాట, గంప, ఇదేమో జల్లడ. జల్లడ అప్పుడు కూడా పట్టేది మనం ఆ వడ్లని ఏరు తీయడం కోసం అంటే పట్టడం జరిగింది.
ఓకే, అంటే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ మేడారం వచ్చిన వాళ్ళందరికీ చాలా మందికి ఇక్కడ మ్యూజియం ఉంటుందని తెలియదు మ్యాక్సిమం.
అవును. ఉమ్.
ఓకే, మీరు అందరి వాళ్ళ అందరికీ మీరు ఏం చెప్తారు?
నేను ఇక్కడ మ్యూజియం ఉన్నదని చెప్పడానికి ఎందుకంటే అందరికీ ఆ, ఇక్కడ ఒక ప్రత్యేకంగా ఇష్టలకు ప్లస్ ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ జా జాతరకు సంబంధించిన గద్దెలు ఏ విధంగా ఉన్నాయో దానికి అనుకూలంగా ఉన్నటువంటి ఆనవాళ్ళను ప్రతి ఒక్క వస్తువు, ఒక ఆదివాసులో ఉన్నటువంటి పరికరాలు, వస్తువులు, వాళ్ళు వాడినటువంటి వస్తువులు, పూర్వ వంద సంవత్సరాల క్రితం వాడినటువంటి వస్తువులన్నీ ఈ మ్యూజియంలో పెట్టడం జరిగింది. దాన్ని చూసి వాళ్ళ యొక్క పిల్లలు కానీ, వాళ్ళకు ఉన్నటువంటి స్టూడెంట్స్ కానీ, రీసెర్చ్ స్కాలర్స్ కానీ వాళ్ళకు ప్రత్యేకంగా ఉపయోగపడతాను ఉద్దేశంతో ఈ యొక్క మ్యూజియం ఉందని తెలియడం కోసం సోషల్ మీడియా ద్వారా కానీ, ఇతర పేపర్గా ప్రింట్ మీడియా కానీ, ఇతర సంబంధించినటువంటి వార్తల రూపంలో కానీ తెలియపరిచేసి ఇక్కడ ఒక మ్యూజియాన్ని ఏర్పడడం జరిగిందని చెప్పేసి వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది.
ఓకే, ధన్యవాదాలు అండి. మీ పేరును?
నా పేరు Kursam Ravi. Kursam Ravi.
Kursam గారు. ధన్యవాదాలు మాకు తెలియజేసినందుకు.
Thank you thank you.
Thank you అన్న. Thank you.